V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే నాన్న.
అమ్మ, శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం అని చెప్పి ఉన్న మంగళవారాలు 4 ఉంటే 4, 5 ఉంటే 5 చేస్తూ ఉంటారు. అయితే నేను విన్న విషయం ఏంటంటే, ఈ మంగళగౌరి వ్రతం కొత్తగా పెళ్ళైన నూతన వధూవరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆచరించాలని. మళ్ళీ అంటే ఇది సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం. ఎవరికైనా సుమంగళిగా ఉండాలనే ఉంటుంది ఆడవాళ్ళకి. మరి ఎందుకు అందరూ చేసుకోకూడదు, వీళ్ళు మాత్రమే చేసుకోవాలి? ఇది వాస్తవమా, అసలు ఏంటి వివరణ ఇవ్వండి.
కుజదోషం ఉంటే పెళ్ళిళ్ళు కావు అంటారు కదా నాన్న.
అవునమ్మా.
కుజదోషం ఉంటే పిల్లలు పుట్టరు అంటారు. కుజదోషం ఉంటే కొన్ని పనులు జరగవు. హస్బెండ్ అండ్ వైఫ్ హరాస్మెంట్స్ జరుగుతుంటాయి. ఒకళ్ళకొకళ్ళకు అన్యోన్యత ఉండదు. అయితే ఈ మంగళగౌరి అని నాకు తెలిసినంత వరకు, పెద్దవాళ్ళని విన్నంత వరకు పెళ్లి కాకముందు 4 వారాలు 3 ఎన్నన్నా చేసుకోవచ్చు. చిన్నపిల్లల కన్యలు కూడా చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
అంటే ఎప్పుడైతే రాహుదోషం మీకు ఉంటుందో, పెళ్లి కాని అమ్మాయిలకి రాహుదోషమో కేతు దోషమో ఏదో దోషంతో పుడతారు పిల్లలు. పిల్లలందరికీ దోషం ఉంటుంది. అయితే రాహుకేతు పూజ కాళహస్తిలో చేసుకొని రావాలి.
కాళహస్తిలో.
ఎప్పుడు చేసుకొని రావాలి? పెళ్ళి కాకముందు చేసుకుంటే కనుక ఆ దోషం వాళ్ళకి ఉండదు.
ఓకే.
ఏమ్మా అలాంటప్పుడు ఏం చేస్తారంటే పెళ్ళి కాకముందే ఈ శుక్రవారాలు బొమ్మల కొలువులు పెట్టేసి మంగళవారాలు ఫ్రీగా ఉన్నారు, ఇంజనీరింగ్ అయిపోయింది, జాబ్ లేదు, ఇంట్లో పెళ్ళిళ్ళు కాకుండా అమ్మాయిలు ఉన్నారు, ఖాళీగా ఉన్నారు, అప్పుడు వాళ్ళతో పూజలు చేయించేస్తారు.
అవును. ఓ.
చదువు అయిపోయింది ఆ అమ్మాయికి, ఉద్యోగం లేదు, ఏదో ఈ నెల రోజులు లీవ్లో వచ్చింది, ఏదో ఆ అమ్మాయికి కూడా సరదా ఉండి నాకు నేనుగా కొంచెం మంచి లైఫ్ డీల్ చేసుకోవాలని అనుకునే అమ్మాయిలు ఉంటారు కదా, కొంచెం భక్తి అలాంటి ట్రెడిషన్ ఉన్న అమ్మాయిలు నేను ముందే చేసేసుకుంటామని చేసుకుంటారు.
అవును.
అంటే వాళ్ళు పెళ్ళి కాకముందు 4 వారాలు నాలుగో చేస్తే పెళ్ళైన తర్వాత ఒకటి చేస్తే చాలంటారు.
ఆహాహా.
కానీ వాళ్ళ అత్తగారింటి ఆచారాలు ఎలాగున్నాయో నాకు తెలియదే బాబు, మా వాళ్ళందరూ ఈస్ట్ గోదావరి వాళ్ళే బాబు, నా పెళ్ళి మేమేమో తెలంగాణ వాళ్ళ, మంగళగౌరి అంటే కూడా తెలియదు, మంగళం తెలియదు, బుధం తెలియదే బాబు.
ఉంటాయి. అవును.
నన్ను పట్టుకొని మా అత్తగారు అన్నది పెరుగుతారమ్మా అంది. పెరుగుతారంటే ఏంటి అన్నా నేను. మొదటి సంవత్సరం 5, రెండో సంవత్సరం 10 మంది ముత్తైదులు, మూడో సంవత్సరం 15, 20, లాస్ట్కి 25 అని చెప్పింది మా అత్తగారు.
5 సంవత్సరాలా?
5 సంవత్సరాలు. నేను ఉద్యోగం చేస్తున్నాను, పొద్దున్నే పొద్దున్నే వెళ్ళాలి, అది ఫీల్ కానా అంటే చాలా దూరం, మేము ఉండేది ఎక్కడో ఉంటాము, 2 బస్సులు 3 బస్సులు మారి వెళ్ళాలి. చంటి పిల్ల నాకు, ఆ పిల్లని వేసుకొని, ఆ పిల్లకు రేపు మంగళవారం, ఈరోజు దానికి టైఫాయిడ్ ఏదో వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యింది. అది హాస్పిటల్ నుంచి తీసుకొని ఇంటికి వచ్చి ఆ మంగళవారం చేయకపోతే ఇక మళ్ళీ మంగళవారం లేవు, మళ్ళీ అయిపోతానంటే మళ్ళీ 5 నుంచి మొదలుపెట్టు 25.
ఈ ట్రెడిషన్స్‌తో వేగానే బాబు నేను.
అమ్మో! ఆ!
25 మంది ఇళ్లల్లోకెళ్ళి వెళ్ళి మనం ఇచ్చి రావాలి.
ఆ!
ఎందుకంటే పిలిస్తే వాయనాలు మనం పిలిస్తే రారు కదా!
వాయనమా? ఆ!
వాళ్ళకు కూడా కన్వీనియంట్ ఉంటుంది. వాళ్ళ ఇల్లు ఎక్కడో ఉంటుంది. ఎవరో ఒక ఆవిడ మన దగ్గరికి రావాలి హైదరాబాద్ లాంటి యూఎస్‌లో మా అమ్మాయికైతే, అమ్మ ఐదుగురికి ఎలా ఇవ్వాలి మమ్మీ? ఇందులో ఇండియన్స్ ఎవరో నాకు తెలియట్లేదు. వాళ్ళు హూస్టన్‌లో ఉండేవాళ్ళు.
హ్మ్.
పూర్తిగా ఆంగ్లో ఇండియన్సే అక్కడ. ఇంగ్లీష్ వాళ్ళే తప్ప అసలు మన వాళ్ళు తక్కువ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఒక్కళ్ళిద్దరు కనపడితే ఎప్పుడో ఒక రోజు కనపడితే చాలా గొప్ప.
హ్మ్.
దానికి ఐదుగురు దొరకడమే యూఎస్‌లో కష్టమైంది.
హ్మ్.
అలాగా నాకు 25 మందిని వెతకడం నేను ఎంత కష్టపడ్డానో ఆ దేవుడికి తెలిసే బంగారు కొండ.
అంతే.
అలా జరిగింది.
హ్మ్.
అయితే ఏంటంటే ఆ రోజు విశేషం ఏమిటంటే కుజ దోషాలుంటే పోతాయి.
హ్మ్.
భార్యాభర్తలు ఒక మేల్ ఫీమేల్ ఈక్వాలిటీ చేసే వ్రతాలు ఇవన్నీ. అంటే స్త్రీలకు పురుషతత్వం ఎక్కువ ఉన్నప్పుడు మొగుడి మీద డామినేషన్ చేసి కొట్లాడతారు.
హ్మ్.
మొగుడికి పురుషతత్వం ఎక్కువైనప్పుడు అతను ఈమె మీద డామినేషన్ ఎక్కువ చేస్తాడు స్త్రీ మీద.
ఆ!
కాబట్టి రెండింటిని ఈక్వల్ చేయడానికి ఆ రోజు చేసే పూజ, ఆ వైబ్రేషన్ ఆ ఇంట్లో ఇచ్చినప్పుడు మేల్ ఫీమేల్ జెండర్ ఈక్వాలిటీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చేస్తాం తెలిసిన, ఒక పిండిలో ఒత్తిని వేసి 5 దీపం వెలిగిస్తాము.
హ్మ్. 5 separate separate.
5 separate separate ఒత్తులు వెలిగించుకొని దీపం పెట్టుకుంటారు.
హ్మ్.
ఆ దీపానికి ఏం చేస్తారంటే ఒక చాకుకు నెయ్యి రాసి ఆ మసిని దానికి మంత్రాలు చదువుతూ ఆ వ్రతకథంతా చెప్పుకుంటూ దీనికి మసి పడతారు.
హ్మ్.
నెయ్యికి నీవేం చేసావు, మసి పట్టావు, అది కాళ్ళకు పెట్టుకున్నావు.
మసి. హ్మ్.
కాటుక వచ్చిన ముత్తైదువులందరికీ కూడా ఐదుగురికి పెట్టావు.
అవును.
అంటే నీ శని వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు కాకుండా శని దోష నివారణ కోసము, కుజదోష నివారణ గురించి దీపాలు పెట్టి నెయ్యి వేయడం వల్ల కుజదోష నివారణ.
ఓహ్! హ్మ్.
తర్వాత శనగలు నానబెట్టి ఇవ్వడం వల్ల నీ మణిపూరక చక్రము అంటే గురువు అనుగ్రహం కూడా నీకు కలగాలని 10 మందికి దానం చేస్తారు.
హ్మ్.
పూజలంటే దానం చేస్తాం కానీ ఉట్టి రోజు ఇస్తే ఎందుకు ఇచ్చావమ్మా నాకు ఏమైందని అడుగుతారు.
అవును. అవును.
అవునా లేదా?
అవును.
కాబట్టి వ్రతమో శుభ్రమో ఉన్న రోజు ఓ 10 మందికి ఓ 10 చేతులు, తర్వాత ఏ చిన్న గిఫ్టో పసుపు, తర్వాత పసుపు కుంకుమ. పసుపు కుంకుమ అంటే మేల్ ఫీమేల్ శక్తిని ఈక్వల్ చేసినాము. తర్వాత తమలపాకు అంటే హార్ట్ చక్ర, గ్రీనరీ అంటే ప్రేమ కృతజ్ఞతతో చూపించాము.
ప్రకృతి. హ్మ్. హ్మ్.
ఒక్క అది వేస్తే ఎర్రగా నోరు పండుతుంది.
అవును.
అంటే భార్యాభర్తలు కూడా అలాగ మంచిగా అన్యోన్యత కలిసి ఉండాలనేది రహస్యం.
హ్మ్.
కాబట్టి మంగళగౌరి అని 4 వారాలని సిస్టమేటిక్గా మన పెద్దవాళ్ళు ఒక రూల్స్ అంటూ వాళ్ళు పెట్టారు.
హ్మ్.
ఇలా చేసుకుంటే ఈ దోషాలు పోతాయని మనకు చెప్పలేదు, కానీ ఈ నోములు కంపల్సరీ చేయండి అని చెప్పారు.
అవును. కంపల్సరీ. అవును.
దాని అంతరార్థం ఇది. Law of vibration, law of unity, law of మన విశ్వ నియమాలకు సంబంధించినటువంటిది ఏకత్వ నియమము.
హ్మ్.
అందరిలో నేనున్నాను, నాలో అందరున్నారు.
హ్మ్.
మేల్ ఫిమేల్ జెండర్ను ఈక్వల్ చేయడము అంటే భర్తనే అంటే ఒక ఆమె అడిగింది, మీ అత్త కూడా ఆమెనే కావాలా జోక్ చేశారు.
మొగుడైతే పర్వాలేదు, ఎందుకంటే నువ్వు ట్రైన్ చేసుకున్నావు కదా ఆయనని, ఆయనకు ట్రైనింగ్ ఇచ్చావు కదా, ఇట్లుండాలి, ఇట్లా చేయాలి, నువ్వు పడుకోవాలి, కూర్చోవాలి, నిలబడాలి, కూరగాయలు తీసుకురావాలి.
అవును.
ట్రైనింగ్ అయినోడు వస్తే is best కదా. కొత్త పని మనిషి వస్తే మనం చచ్చిపోతాం.
అవును.
మళ్ళీ ఇట్లా ఇల్లు తుడవే, మళ్ళీ తుడవే, మళ్ళీ కడగ, మళ్ళీ కొత్త మొగుడు వస్తాడు.
చెప్పుకోవాలన్నీ. ఆ! ఆ!
జన్మ జన్మల బంధానికి ఇదే అనుబంధం రావాలి మగుడా, నీకు నేను ట్రైన్డ్ చేశాను,
నీకు నేను, నాకు నువ్వు అన్నట్టు. ఆ!
మరి ట్రైన్ చేసిన మొగుడు వస్తే బెస్ట్ కదా, లేకపోతే మళ్ళీ ట్రైనింగ్ మొదటి నుంచి ఇవ్వాలి. నీకు ఆయన ఇవ్వాలి, ఆయనకు నీవు ఇవ్వాలి.
అంతే.
మేల్ ఫీమేల్ జెండర్ ఈక్వల్ కలిగేదే మంగళగౌరి వ్రతం. హ్యాపీగా ఆనందంగా వ్రతం చేసుకోండి. మీ ఆయన కొండి పెట్టండి, మీ ఆయన వంట చేస్తే మీరు పూజ చేయండి. ఎలా అయితే ఏముంది,
మొత్తానికి ఆ రోజు వాళ్ళతో వంట చేపియాలి.
ఏ షూర్ చేయించేసేయండి. మీరు ఎప్పుడన్నా మొగడిని మెచ్చుకున్నారంటే ఒకరోజు మెచ్చుకోండి, చేస్తారే.
వాళ్ళు చేస్తే కదా మెచ్చుకునేది.
ఏ ఒకరోజు చేయించుకోండి, మెచ్చుకోండి, రోజు చేస్తాడు పాపం బంగారు తండ్రి.
పప్పు మాడబెట్టడం.
కాబట్టి పూజ మీరు చేసుకోండి, వంట ఆయన చేయమనండి, అంతే.
హ్మ్.
నేనైతే మా ఆయనను ఉపవాసం పెట్టి నేను పూజలు చేసుకుంటాను, నేను ఉపవాసం ఉండలేను.
ఇది తెలివి కల్లోళ్ళ లక్షణం. ఆయన ఉపవాసం లేకపోతే మీరు వంట చేయాల్సొస్తదని గదా!
ఆయనకి ఇష్టం ఉపవాసం అంటే, నాకేమో అన్నం తినకపోతే గ్యాస్ ట్రబుల్.
ఆహా!
కాబట్టి నేను వ్రతం చేసుకుంటున్నాను, నేను ఉపవాసం ఉంటా అంటారు ఆయన.
పూజ మీది, ఉపవాసం ఆయనది. అదే పూజ మీది, ఉపవాసం ఆయనది. పంచుకున్నారు ఇద్దరు.
అట్లా మీ ఆయనతో వంటలు చేయించుకోండి, మీరు నోములు వ్రతాలు చేసుకోండి.
హ్మ్.
అందరూ అన్యోన్యంగా కలిసికట్టుగా ఆనందంగా సంతోషంగా కుటుంబ సభ్యులతో ఉండండి. మీ రిలేషన్షిప్ పిలవండి.
హ్మ్.
పిలిస్తే మీ పిల్లలకు కూడా ఓహో మా ఈమె పెద్దమ్మ, ఈమె చిన్నమ్మ వీళ్ళింటికి అని తెలుస్తుంది.
అవును.
వాళ్ళకు కూడా రిలేషన్షిప్ మెయింటైన్ అవుతుంది.
విలువలు తెలుస్తాయి. బంధాల విలువలు.
ఓహో వాళ్ళు ప్రేమిస్తున్నారని మనం కూడా ప్రేమించాలి. లేకపోతే ప్రతి వాళ్ళకి దూరంగా ఎవరో పిన్ని అంట, పిన్ని ఎవరో పిన్ని వచ్చింది చూడు అంటారు మన పిల్లలు. ఇట్లా పక్కకు పెట్టి పిన్నో ఆంటీనో ఏమో, ఈమె ఎవరు అంటారు.
పిన్ని అని గూడా అంటారా? ఏమవుతుందమ్మా? <chuckles>
కరెక్టే, సేమ్ అది రైట్.
అవును.
ఎందుకంటే మా మనమరాలు కరోనా బేబీ, అమ్మ నాన్న తప్ప మేము ఎవరని తెలియదు దానికి.
హ్మ్.
మేము దగ్గరికి పోతే ఎవరు వీళ్ళు అన్నట్టు ఇలా పక్కకు పెట్టుకొని చూస్తుంది. ఇప్పుడు 5 ఏళ్ళు వచ్చినాక ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చింది.
అయ్యా! హ్మ్.
కరోనా టైంలో పుట్టింది. 3 ఏళ్ళు వాళ్ళు సపరేట్గా యూఎస్లో ఉన్నారు.
హ్మ్.
ఎవ్వరు ప్రపంచమే తెలియదు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న ఆమె ముగ్గురే. అందరూ యూఎస్లో అన్నారు, ఏంటి మీ అమ్మాయి నా దగ్గరికి రావట్లేదు రావట్లేదు రావట్లేదు. స్కూల్కి పంపించిన తర్వాత అది అందరికీ దూరంగా ఇలా కూర్చునేది పాపం.
హుహుహుహు.
ఇప్పుడిప్పుడు కాస్త అలవాటు పడిపోయింది.
కలుస్తోంది.
కాబట్టి ప్రేమలు పంచండి, అనురాగాలు అనుబంధాలను చూసుకోండి. కనీసం మీ ఫ్రెండ్స్తో అటైనా బాగా ఉండండి.
హ్మ్.
అమ్మ, అత్త, మామ, తాత, ముత్తాత ఎవరైతే చిన్న రిలేషన్షిప్ ఉన్నా వాళ్ళని కనీసం బాగున్నారని పలకరించండి. ఈ రోజుల్లో మనం ఏం పెట్టకపోయినా మాట సహాయం చేసినా ఆత్మీయతలు పంచుకోవడానికి మనకిచ్చిన ఈ పండుగలు ఏదో ఏదో రూపంలో వరలక్ష్మి పూజనో, మంగళగౌరి అనో, రాఖీ పూర్ణిమనో, ఏదో గెట్ టుగెదర్ మీటింగ్ అనో, బర్త్డే పార్టీలను పిలుచుకోండి.
హ్మ్. అవును. అంతే. అంతే.
అందరూ సంతోషంగా అన్యోన్యంగా కలిసి ఉండండి. ఇంతకంటే ఎక్కువ ఏముంది నాన్న?
అంతే అమ్మా.
రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే మనకు మిగిలేది మంచి మాట,
అవును.
మనము అందరితో పంచుకున్నటువంటి ప్రేమ అవే శాశ్వతంగా మిగిలిపోతాయి నాన్న.
అంతే. అవును.
అందుకని పండుగలను గుర్తించండి. మూఢ విశ్వాసాలు కావివి, ఇవి సైంటిఫిక్గా ప్రూఫ్ చేయబడ్డటువంటి ఇవన్నీ.
హ్మ్.
కాబట్టి తప్పనిసరిగా ఆ రోజు కాళ్లకు పసుపు రాస్తారు ఐదుగురు ముత్తైదులకి, చేతి నిండా ఇంత వేడి వస్తుంది, గోరింటాకు పెట్టుకుంటారు, గ్రీనరీ ప్రేమతత్వం పెరిగి శరీరానికి వేడితత్వం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు బెల్లంతో చేసినవన్నీ ఆహార పదార్థాలు వింటారు. అంటే వాతం తగ్గిపోయి మనకు మంచిగా బాడీకి కావాల్సినటువంటి హీట్ ప్రొడ్యూస్ అవుతుంది.
అవును.
హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు సెక్స్ కోరికలు కూడా బాగా కలుగుతాయి అనేది శాస్త్రం నాన్న.
హ్మ్.
అయితే ఆ రోజు చేయకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి. ఏ పూజలు, ఏ వ్రతాలు, ఏ నోములైతే చేస్తారో ఆ రోజు చాపేసుకొని పెళ్ళాం కింద పండుకోవాలని చెప్పారు.
హ్మ్.
అంటే భార్యాభర్తలు కలవకూడదు ఏ పూజలు జరిగిన రోజుని దాని అంతర్లీనంగా ఉండే అర్థము అంతేనా.
హ్మ్.
అలాగే హ్యాపీగా పండుగలు చేసుకోండి, ఎంజాయ్ చేయకండి.
అంతే. నమస్తే అమ్మా.
ఓకే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.